Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మార్చి 1వ తారీఖున అంటే మరొక 4 రోజుల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 3 జిల్లాల్లో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను ఒకే రోజు ఈ 3 జిల్లాల్లో కలిపి 1,00,000 మందికి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ 1,00,000 మంది రేషన్ కార్డులో మీ లిస్టు అంటే ఈ లిస్టులో మీ పేరుందా, అలాగే మీ జిల్లా పేరుందా, మీకు యొక్క కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఏ ఏ ప్రూఫ్స్తో మనం ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి, మీ సేవలో అప్లై చేసుకోమన్నారు. మరి మీ సేవలో ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం దాదాపు గతంలోనే చూసుకుంటే 18 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి కార్డుల్లో మార్పులు చేర్పులు ఏమైనా చేస్తున్నారా లేదా, మీ సేవలో ఈ మార్పులు చేర్పులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, మరి అప్లై చేసుకుంటే ఎప్పుడు మార్పులు చేర్పులు చేసి మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారనే విషయాలు అయితే తెలుసుకుందాం. మొత్తానికైతే మార్చి 1వ తారీఖున 1,00,000 మందికి, 1,00,000 కుటుంబాలకు మేలు జరగబోతోంది. సీఎం రేవంత్ రెడ్డి గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళంతా కూడా ఈ 3 జిల్లాల్లో మనకు రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. ఇక తొలి దశలో మనకు 16,000 రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. ఇప్పుడు రెండో విడతలో 1,00,000 రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఇక దాదాపు కొన్ని లక్షల మంది ఇప్పటికే దరఖాస్తులు చేసుకోవడం జరిగింది ఈ కొత్త రేషన్ కార్డులకు. మరి వారందరినీ కూడా పరిగణలోకి తీసుకునే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతున్నారన్నమాట. ఇక ఎవరికి మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఎవరికి రేషన్ కార్డులు రావు, ఈ లిస్టులో పేరు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. మరొక 4 రోజుల్లో పైన మనకి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు కాబట్టి మరి ఈ కొత్త రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనేది కూడా నేను ఇక్కడ ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరిని అడగాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఎవరైనా నాలాంటి వికలాంగులకు సహాయం చేయాలి అనుకుంటే మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సహాయాన్ని నాకు పంపించండి. ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని మొదలు పెట్టచ్చు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వికలాంగులకు సహాయపడండి. నేను ఎన్నో వీడియోలు అడుగుతున్నాను, ఎవ్వరు కూడా ఒక్క రూపాయి హెల్ప్ చేయలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. సహాయం చేయడానికి మీరు ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా మాలాంటి వికలాంగులకు సహాయం చేసేటువంటి వారికి యొక్క వీడియోను షేర్ చేయండి. వారైనా సరే చూసి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సహాయం చేస్తారని మరొకసారి నేను ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. కింద ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసింది. ఈ విధంగా ఉంటుంది గుర్తు, మీరు లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వీడియోను మీరు షేర్ చేయొచ్చు. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే ద్వారా మీరు సహాయం కూడా చేయండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 15 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించుకుని ఆయన గత నెల 26వ తారీఖున ఈ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టారు. ఇక కేవలం ఇప్పటి వరకు చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు 16,000 మందికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ కులగణన సర్వే ఆధారంగా అర్హులను గుర్తించి ఇందులో ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 16,000 మందికి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకోవాలి. మరి అంతమంది అప్లై చేసుకుంటే 16,000 మందికి ఎందుకు ఇచ్చారనేది చూస్తే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చేసిందంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా ఏదైతే కులగణన సర్వే చేశారో ఆ కులగణన సర్వేలో మనకు డీటెయిల్స్ ఇచ్చింటారు కదా, అంటే వివరాలన్నిటి మీరు నమోదు చేయించుకుని ఉంటారు అధికారుల దగ్గర. ఆ వివరాల ప్రకారం ఏంటంటే రేషన్ కార్డు లేని వాళ్ళందరినీ కూడా లిస్టులో ఐడెంటిఫై చేసి దానికి గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో చదివి వినిపించడం జరిగింది. ఈ గ్రామ సభలు పెట్టినప్పుడు ఏంటంటే గందరగోళం అయిపోయింది అంతా కూడా, మాకు లిస్టులో మా పేరు లేదు, మా పేరు లేదు అని చెప్పి ఇక్కడంతా కూడా తిరగబడడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా గ్రామ సభల్లో అవకాశం ఇచ్చింది అప్లై చేసుకోమని. ఇక్కడ గ్రామ సభల్లో కూడా అప్లై చేసుకోలేకపోయారు చాలామంది. మళ్ళీ ఇప్పుడు తాజాగా మీ సేవలకు ఇచ్చింది అప్లికేషను, మీరు మీ సేవల్లో డైరెక్ట్గా అప్లై చేసుకోండి అని. మరి మీ సేవల్లో ఒకే రోజు రికార్డు స్థాయిలో మనకు 2.5 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇన్ని దరఖాస్తులు వస్తున్నాయి కదా, మరి ఇంతమంది ఉన్నారా ఇంకా మన తెలంగాణలో? దాదాపు 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు కదా, మరి భారీగానే ఉన్నారు లబ్ధిదారులంతా కూడా. మరి వీళ్ళందరికీ కూడా మనం ఇంకా కొంచెం సమయం ఇస్తే వీళ్ళంతా కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటారని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. ఇది నిరంతరంగా జరుగుతుంది, మీరు ఎవరు కూడా కంగారు పడొద్దు. నిరంతరంగా మీకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఉంటుంది. మీరు ఇబ్బంది పడకుండా మీరు రేషన్ కార్డులు అయితే తీసుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు అప్లై చేసుకుంటూ ఉంటే మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తూనే ఉంటామన్నారు. ఇక దీని ప్రకారమే మీ సేవా కేంద్రాల ద్వారా ఏంటంటే ఆధార్ కార్డులు, అలాగే కరెంటు బిల్లు, అలాగే మనకు photo, group photo, phone number, వీటి సహాయంతో మీ సేవా కేంద్రాల్లో మనకు అందరూ కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారు. ఇక అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను రెడీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా త్వరలోనే వేస్తారు. ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ 3 జిల్లాల్లోనే మనకు ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఈ రేషన్ కార్డులను ఒకే రోజు ఈ 3 జిల్లాల్లో కలిపి 1,00,000 రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పంపిణీ చేయట్లేదు, కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, కోడ్ ఉంది కాబట్టి ఆ జిల్లాల్లో పంపిణీ చేయము. తొలి దశలో 16,000 కార్డులు ఇచ్చాం, మరి ఇప్పుడు 1,00,000 కార్డులు ఇస్తున్నాం ఒకేసారి. ఏదైతే మనకు మహబూబ్ నగరు, ఉమ్మడి హైదరాబాదు, అలాగే రంగారెడ్డి ఈ 3 జిల్లాల్లో మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను ఒకే రోజు 1,00,000 మందికి పంపిణీ చేస్తామని అన్నారు. దీనికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు, 1వ తారీఖు నుంచి ఇస్తామని. ఇక మార్చి 1వ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. మరి ఈ కొత్త రేషన్ కార్డు లిస్టులో మీ పేరుందా లేదా ఇక ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఆప్షన్ లేదండి, సరిగ్గా వర్క్ కూడా చేయట్లేదు అది. మీరు ఏం చేస్తారంటే మీ మండల కార్యాలయాల్లో వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ అధికారులు చెక్ చేసి చెప్తారు మీకు రేషన్ కార్డు లిస్టులో పేరుందా లేదా అనేది. ఒకవేళ మీకు ఉంటే కనుక ఈ యొక్క రేషన్ కార్డు అనేది మార్చి 1వ తారీఖు నుంచి ఈ 1,00,000 మంది 3 జిల్లాల్లోనే, మిగిలినటువంటి జిల్లాలను మార్చి 8 తర్వాత పంపిణీ చేస్తామంటున్నారు. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు వెయిట్ చేయాలి, అంటే వేచి చూడాలి. ప్రస్తుతానికైతే 1వ తారీఖునైతే మనకు ఈ 3 జిల్లాల్లో 1,00,000 రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇక ఈ జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలంటే నేను చెప్పినట్లు మండల కార్యాలయాల్లో, ఎండిఓ ఆఫీసుల్లో మీరు కనుక్కోండి. అక్కడ మీకు అధికారులు అయితే చెప్తారు లిస్టులో పేరుందా లేదా, మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా అని. మనకు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఇక్కడ ఎండిఓ ఆఫీస్లో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఇలాగే చేయండి. ఇక మార్చి 8 తర్వాత మిగిలినటువంటి జిల్లాల్లో కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు తొలి దశలో. ఇక ముఖ్యంగా చూసుకుంటే కోటి రేషన్ కార్డులు ఇస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు కాబట్టి చాలామంది లబ్ధిదారులు ఉన్నారన్నమాట. రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నవారు వారందరికీ కూడా మేలు కలిగే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మార్చి 1 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినట్లు ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని ప్రారంభించండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.